జై శ్రీరామ్, జై శ్రీరామ్. నంద్యాల పట్టణ ప్రజలకు దసరా శుభాకాంక్షలు. అలాగే 30 సంవత్సరాల నుంచి నంద్యాలలో రమేష్ క్యాటరింగ్ ద్వారా నంద్యాల పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా శుభకార్యములన్నింటికి కూడా రుచిగా శుచిగా మేము వంటలు తయారు చేసి వారికి అందిస్తున్నాము. వారు అలాగే మేము చేసే వంటలు రుచిగా ఉన్నాయని ఆదరాభిమానాలతో దినదినాది అభివృద్ధిగా మాకు తోడ్పడి ఉండి మేము ఆర్థికంగా ఎదగడానికి నంద్యాలలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మాకు వివాహాలకు శుభకార్యములకు ఆర్డర్లు ఇచ్చి మాకు ఎంతో తోడ్పడి ఉన్నారు. కాబట్టి నంద్యాల పట్టణ ప్రజలందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు నంద్యాలలో పద్మావతి నగర్లో భీమేశ్వర బుట్ట భోజనం హోటల్ ఈరోజు ఏర్పాటు చేయడం అనేది ఈరోజు ప్రారంభించాము. ఈరోజు ప్యూర్ వెజిటేరియన్ హోటలు, టిఫను భోజనం హోటల్ ఉంటుంది. ఈ కార్యక్రమానికి మా అన్న జిల్లా అధ్యక్షుడైనటువంటి అభిరుచి మదన్న గారు ఈ కార్యక్రమానికి వచ్చి మా హోటల్ను సందర్శించి మేము బాగుండాలని చెప్పి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మమ్మల్ని ఆశీర్వదించారు. కావున మా భీమేశ్వర బుట్ట భోజనం హోటల్ మల్లేష్ రెడ్డి గారు, నేను మా తరపున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ దసరా శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
నమస్కారం. నంద్యాల పట్టణ ప్రజలకు ఈరోజు ఒక శుభదినం. ఎందుకంటే జిల్లా కేంద్రంలో అనేక మంది రుచికరమైన భోజనము, టిఫిన్స్ దొరకక కొంత ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. అటువంటిది అమ్మవారి ఆశీస్సులతో శరన్నవరాత్రి సమయాన నా సోదరుడు ఒకటో పట్టణ అధ్యక్షుడు రమేష్ బాబు, మరో సోదరుడు మల్లీశ్వరెడ్డి భీమేశ్వర బుట్ట భోజనం అనే పేరుతో ఆ భీమేశ్వరలోనే నలభీమ పాకం ఉంది. ముందుగానే సహజంగానే వృత్తిలో భాగంగా రమేష్ క్యాటరింగ్ అంటే నంద్యాల పట్టణానికే కాదు పరిసర ప్రాంతాలకు అందరికీ కూడా చాలా ఫేమస్. ఎందుకంటే అడిగిన ఐటమ్సే కాకుండా ఇంకొక ఐటమ్ ఎక్కువ ఇచ్చి సరసమైన ధరలకు తీసుకుంటాడు అనే పేరుంది రమేష్కు పట్టణ ప్రాంతంలో. కాబట్టి ఈరోజు భోజన ప్రియులకు అందరికీ కూడా మంచి శుభదినం. ఎందుకంటే డోర్ డెలివరీ కూడా పెట్టారు. దానికి తోడు ప్యూర్ వెజిటేరియన్. ఇప్పుడు ఎక్కడ హోటల్కి వెళ్ళాలన్నా కొంత ఈరోజు ఏదన్నా శవరన్న నవరాత్రులు ఉన్నాయి, ఇంట్లో పూజలు జరుగుతున్నాయి, నాన్ వెజ్ టచ్ కాకుండా తినాలి అని అంటే బయట హోటల్స్లో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఇక్కడ పూర్తిగా వెజ్ మీల్స్, వెజ్ టిఫిన్స్, అందులో వినూత్నంగా రకరకాల ఆహార పదార్థాలు, ఇడ్లీలో కానీ దోశలు కానీ స్వయంగా ఇంట్లో యజమానులే పూర్తి పర్యవేక్షణలో జరుగుతుంది. కాబట్టి ఆహార ప్రియులకు అందరికీ కూడా శుభదినం. అందరూ ఒకసారి వచ్చి టేస్ట్ చేసి మీరు ఆస్వాదించి రుచులను ఇతరులకు, స్నేహితులకు అందు చెప్పి ఈ వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లాలని చెప్పి సోదరులకు ఇద్దరికి కూడా శుభాకాంక్షలు చెప్తూ మీడియా మిత్రులకు నమస్కారం.
అందరికీ నమస్కారం. అందరికీ శరన్నవరాత్ర శుభాకాంక్షలు. ఈరోజు పద్మావతి నగర్లో ఒక పల్లెటూరు వాతావరణం లాగా తెచ్చి భీమేశ్వర బుట్ట భోజనం అని హోటల్ ప్రారంభించారు. అంటే పల్లెటూరులోనే కాదు, ఒక సిటీలో కానీ మేము పల్లెటూరు వాతావరణం తెస్తామనే ఉద్దేశంతో వారి మిత్ర బృందం ఈరోజు భీమేశ్వర బుట్ట భోజనం ఓపెన్ చేశారు. ఇక్కడ టిఫిను, భోజనము only pure veg, pure vegetarian hotel మనకు నంద్యాలలో దొరకడం చాలా అరుదైన విషయమే. అటువంటి హోటల్ వీళ్ళు ప్రారంభించినందుకు వారికి ఆ భగవంతుని కృప ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి.